హాయ్, హలో, నమస్తే. Welcome to KOK Studio's. This is your Husky Hasini. ఇక మ్యాటర్లోకి వెళితే, మహానటి సావిత్రి తరాలు మారినా ఏళ్లు గడుస్తున్నా తెలుగువారి గుండెల్లో శాశ్వత స్థానం పొందిన కళాత్మక మహిళామూర్తి. ఆ పేరును తలుచుకోగానే తెలుగుదనం నిండైన విగ్రహం మూర్తీభవించిన వ్యక్తి సావిత్రి. ఆమె తర్వాత ఎంతో మంది ప్రతిభావంతులైన నటీమణులు వచ్చినా సావిత్రితో ఎవ్వరినీ పోల్చలేని స్థాయి ఆమెది. ఎందుకంటే నటనా రంగంలో ఆమె వేసిన ముద్ర అలాంటిది. నాటి నుంచి నేటి వరకు కోట్లాది మంది ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకున్న వెండితెర సామ్రాజ్ఞి సావిత్రి. నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా తెలుగు తెరపై చెరగని ముద్ర వేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి సావిత్రి. కెరీర్ పరంగా ఉన్నత శిఖరాలను అధిరోహించిన సావిత్రికి వ్యక్తిగత జీవితం మాత్రం విషాదమయం. చిన్న వయసులో తండ్రి లేక పెద్దమ్మ పెదనాన్నల వద్ద పెరగడం నుంచి ప్రేమ, పెళ్లి వరకు ఎన్నెన్నో మలుపులు. రెండో పెళ్లివాడైన జెమినీ గణేశన్ను పెళ్లాడారు. లక్షల రూపాయల రెమ్యునరేషన్, బంగళాలు, కార్లు, విలాసవంతమైన జీవితాన్ని అనుభవించిన సావిత్రి జీవిత చరమాంకంలో తన ఆస్తిని మొత్తం పోగొట్టుకున్నారు. చివరి రోజుల్లో జీవితపు నావను నడపడం కోసం చిన్న చిన్న వేషాలైనా ఒప్పుకున్నారు. కష్టాలను గుండెల్లో గూడు కట్టుకున్న బాధను మర్చిపోవడానికి వ్యసనాలకు బానిసగా మారారు. ఆస్తులను, అయిన వారిని, సినిమాల్లో అవకాశాలను అన్నింటినీ పోగొట్టుకుని జీవోత్సవంలా ఓ రోజున హఠాత్తుగా కోమాలోకి జారిపోయారు. ఎన్నో నెలల పాటు ఆసుపత్రిలో కోమాలో ఉండి చివరికి 1981 డిసెంబర్ 26న సావిత్రి కన్నుమూశారు. దాంతో తెలుగు సినీ చరిత్రలో ఒక శకం ముగిసినట్లయింది. అయితే సావిత్రమ్మ ఇంత విషాదాన్ని అనుభవించడానికి ఆమె భర్త జెమినీ గణేష్నే కారణమని ఫిల్మ్ నగర్లో ఇప్పటికీ అనుకుంటూ ఉంటారు. జెమినీ మరో యువతితో తిరగడం చూసి తట్టుకోలేకపోవడంతో పాటు చిత్ర నిర్మాణం విషయంలో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇలా అన్నీ ఒకేసారి చుట్టుముట్టడంతో సావిత్రమ్మ గుక్క తిప్పుకోలేకపోయారని ఆమెతో పాటు నటించిన వారు, సన్నిహితులు ఇప్పటికీ అంటూ ఉంటారు. ఆమె నటన జీవితం ఒక గ్రంథాలయం. కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన వారు నటన, వ్యక్తిత్వం జీవితంలో ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో సావిత్రమ్మను చూసి నేర్చుకోమని చెబుతుంటారు. అప్పటికే వివాహమై భార్యా పిల్లలు ఉన్న జెమినీ గణేశన్ను పెళ్లాడకుండా ఉండుంటే, ఆయన వాళ్లను నమ్మకుండా ఉండుంటే సావిత్రమ్మ జీవితం మరోలా ఉండేదని అనుకుంటూ ఉంటారు. ఈ సంగతి పక్కన పెడితే తన జీవితం కూడా సావిత్రమ్మలా అయ్యేదని, కానీ త్రుటిలో తప్పించుకున్నానని అగ్ర కథానాయిక సమంత ఒక సందర్భంలో చెప్పడం దుమారం రేపింది. సావిత్రి గురించి తనకు పెద్దగా తెలియదని, ఈ సినిమా చూశాక చాలా విషయాలు అర్థమయ్యాయని, ప్రేమ విషయంలో ఓసారి తాను అలాగే నమ్మానని, కానీ లక్కీగా తప్పించుకున్నానని సమంత వెల్లడించారు. లేదంటే తన కథ సావిత్రిలాగే అయ్యేదని ఆమె వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమంత ఎవరిని ఉద్దేశించి ఇలాంటి మాటలు మాట్లాడింది అంటే నాగ చైతన్యను జెమినీ గణేశన్తో పోల్చిందా అంటూ ఫిల్మ్ నగర్లో చెవులు కొరుక్కుంటున్నారు.
సమంత కూడా సావిత్రి మాదిరిగానే ఎవరినైనా నమ్మిందా? చివరికి అతడి నిజస్వరూపం తెలిసిందా? ఆ బంధం నుంచి తప్పించుకుందా అంటూ రకరకాలుగా ప్రశ్నిస్తున్నారు. సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.